షష్టి మహోత్సవ వేడుక ఏర్పాట్లను పరిశీలించిన దేవాదాయ శాఖ కమిషనర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లాలో రేపు జరగబోయే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల వద్ద షష్టి మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో గల శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎండోమెంట్ ఆలయాలు, ప్రైవేట్ ఆలయాల భక్తులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని, ముఖ్యంగా కడలిలో వేంచేసి ఉన్న కపోతేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని సుమారుగా ఇరవై వేల మంది భక్తులు దర్శించుకుంటారని, అలాగే అమలాపురంలో శ్రీ కృష్ణేశ్వర సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని పదివేల మంది దర్శించుకుంటారని, అందుకు తగ్గట్టుగానే చలువ పందిళ్లు, టెంట్లు, మ్యాట్లు, ఉచిత క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే స్వామివారిని దర్శించుకున్న భక్తులకు మంచినీటి సదుపాయం, ఉచిత ప్రసాద వితరణ జరుగుతుందని, అలాగే ఈ రోజు అర్ధరాత్రి నుండి స్వామివారికి కళ్యాణ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, అనంతరం మూడు గంటల నుండి స్వామివారి దేవాలయాలు తెరిచి విశేష అభిషేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనాన్ని కల్పిస్తారని, ఇప్పటికే ఆయా ఆలయాల అధికారులు, కమిటీ సభ్యులు పర్యవేక్షిస్తున్నారని దేవాదాయ శాఖ కమిషనర్ తెలిపారు.
ఇదిగోండి తాడు చెట్టు లాగా అలా మండపం పక్కన ఇంక ఇబ్బంది ఉంది సార్. ఎంతమంది వచ్చినా మనం వీఐపీలు ఎలా తీసుకుని వచ్చేస్తాం సార్, ఇక్కడ కలుపుతారు అందుకు లేదు సార్. అదే సార్ ఏమన్నారు, ఇరవై రూపాయలు తిప్పమన్నారు. మనం ఇంకా వీఐపీలు తిప్పేస్తున్నాం సార్. సార్ ఇంకా వీఐపీల గురించి మాట్లాడలేదు సార్. మూడో లైన్ గురించి మాట్లాడలేదు సార్. సార్ అది ఇది ఒకటే రెండు అనుకున్నారు, ఇరవై రూపాయలు ఇలా కలిపేద్దాం అన్నారు. ఇప్పుడు ఇంక మనం ఏం చేస్తామంటే తొంభై రూపాయలు యాజువల్ ఇలా తీసుకొచ్చేసి వీఐపీలు ఇలా బ్లాక్ చేసుకుని తీసుకొస్తాం సార్.
ఇన్నాళ్ళు ఏం చేస్తారు సార్? ఇలా తీసుకొస్తే ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ ఓపెన్ చేసి ఇలా లేదు సార్, ఇప్పుడైతే మూడు లైన్లు ఇక్కడ వచ్చారండి. అక్కడ ఎక్కడ ట్రాఫిక్ ఆఫీసర్ ఉన్నారు, ఇద్దరిని పంపిస్తాను.
ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నా పేరు సత్యనారాయణ, అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ అమలాపురంగా పనిచేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలులో రేపు అనగా ఇరవై ఆరో తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించడానికి బోత్ ఎండోమెంట్ టెంపుల్స్లోని మరియు ప్రైవేట్ దేవాలయాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఉన్నారు. మన ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి కడలలో వేంచేసినటువంటి శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవస్థానంలో సుమారుగా ఇరవై వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని ఒక అంచనాకు వచ్చి దానికి తగ్గట్టుగానే మనం ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన అమలాపురం పట్టణంలో కృష్ణేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మన మెయిన్ రోడ్లో గోఖలే సెంటర్ వీధిలో సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం, అదేవిధంగా మండపేట మండలం ఏడుది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానంలో కూడా ఈ షష్ఠి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఎండోమెంట్ దేవాలయాల్లో ఈ మూడు దేవాలయాల్లో పెద్ద ఎత్తున మనం షష్ఠి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రైవేటు దేవాలయాలు కూడా కొన్ని ఉన్నాయి. అలా ముమ్మిడివరం ఒకటి, అదేవిధంగా ఐపోలవరం మండలం జి వేమవరం, అలాగే అమలాపురం పక్కన ఉన్నటువంటి వేమవరంలో కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహించడానికి ప్రైవేట్ కమిటీ వారు కూడా సకల ఏర్పాట్లు చేశారు. ఈ రోజునే మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక మీటింగ్, సుబ్రహ్మణ్య షష్ఠి మీద ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. ఈ భక్తులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయమని వారు సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే మనం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. క్యూ లైన్స్ కట్టడం కానీ, అలాగే చలువ పందిళ్ళు, టెంట్స్, తర్వాత మ్యాట్స్, తర్వాత మంచినీటి సదుపాయం, ఇవన్నీ ఇత్యాది ఏర్పాట్లన్నీ కూడా అదే ప్రసాదం, ఉచిత ప్రసాదం, ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరూ కూడా చక్కగా మంచి ఏర్పాట్లన్నీ చేసి ఉన్నారు. ఈరోజు చాలా దేవాలయాల్లో ఈరోజు ముందు రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం ఒకటి జరుగుతుంది. ఈ కళ్యాణం అనంతరం సుమారుగా తెల్లవారుజామున మూడు నాలుగు ఆ ప్రాంతంలో దేవాలయాన్ని తెరిచి విశేష అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్శన అందరికీ కూడా భక్తులకి అందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని దేవాలయాల్లో మనకి స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాలు కూడా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ స్టాఫ్ కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కానీ, అలాగే అర్చకులు కానీ, వేద పండితులు కానీ అందరూ కూడా చక్కగా ఏర్పాట్లకు అన్నట్లు కూడా సంసిద్ధంగా ఉన్నారు అని ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా మీకు తెలియపరుస్తాను.